హలో అందరికీ, welcome back to my channel Nehavlogs in kwt. చూడండి, నేను ఇప్పుడు చేస్తుంది వచ్చేసి స్కాల్ప్కి డాండ్రఫ్ ఎక్కువ ఉంటుంది కదా, ఆ డాండ్రఫ్కి ట్రీట్మెంట్ కువైట్లో వచ్చేసి దాన్ని తందీఫ్ ఫర్వా అంటారు. ఇండియాలో స్కాల్ప్ ట్రీట్మెంట్ అంటాము. చూడండి, కవియార్ అనేది చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. స్కాల్ప్ మీద ఎక్కువ డాండ్రఫ్ అనేది ఉంటుంది, అది మొత్తం క్లీన్ అవుతుంది. ఫస్ట్ మనం షాంపూతో క్లీన్ చేసుకోవాలి హెడ్ మొత్తం. 2 టైమ్స్ షాంపూ యూజ్ చేయాలి. షాంపూ యూజ్ చేసి మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలి. డాండ్రఫ్ అట్లేం లేకుండా నీట్గా క్లీన్ అవుతుంది. ఒకవేళ డాండ్రఫ్తో ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు ఒకసారి ఇది ట్రై చేయండి. ఇది ఇండియాలో కూడా దొరుకుతుంది. తర్వాత 2 టైమ్స్ షాంపూ అయిపోయిన తర్వాత కండిషనర్ యూజ్ చేసి, కండిషనర్ అనేది ఓన్లీ డౌన్ మాత్రమే అప్లై చేయాలి, స్కాల్ప్కి అప్లై చేయకూడదు, హెయిర్కి మాత్రమే అప్లై చేయాలి. ఇలా హెయిర్ మొత్తం వాష్ చేసుకోవాలి. ఇలా హెయిర్ మొత్తం వాష్ చేసుకున్న తర్వాత స్కాల్ప్కి స్క్రబ్ అనేసి ఉంటుంది, ఆ స్క్రబ్ అంతా అప్లై చేయాలి. స్క్రబ్ మొత్తం అప్లై చేసి స్కాల్ప్కి లైన్ బై లైన్ మనం తీసుకోవాలి. లేయర్స్ తీసుకొని ఆ లేయర్స్కి ప్రతి ఒక్క చోట మనం స్క్రబ్ అనేది అప్లై చేయాలి.
చూడండి ఒకసారి అప్లై చేసే విధానము. అలా హెడ్ మొత్తం అప్లై చేసుకోవాలి. అలా హెడ్ మొత్తం అప్లై చేసుకున్న తర్వాత కొంచెం సేపు దాన్ని వదిలేసేయాలి, ఒక 15 మినిట్స్ అట్లా. ఆ తర్వాత మనం మళ్ళీ హెడ్ మొత్తం వాష్ చేసుకోవాలి. ఆ 15 మినిట్స్ తర్వాత మనము హెయిర్ చూసామంటే ఇలా ఉంటుంది. దాంట్లో ఆ స్క్రబ్లోనే షాంపూ అనేది ఉంటుంది. మనం మళ్ళీ ఎక్స్ట్రాగా షాంపూ యూజ్ చేయని అవసరం లేదు. దాన్ని మొత్తం బాగా మసాజ్ చేసినామంటే దాంట్లో షాంపూ వస్తుంది. చూడండి, మొత్తం బాగా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత డ్రై చేయాలి హెయిర్ మొత్తం. హెయిర్ డ్రై చేసిన తర్వాత దాంట్లోనే కవియార్లోనే ఒక స్ప్రే వస్తుంది. చూడండి, అది స్ప్రే. ఆ స్ప్రేని స్కాల్ప్కి లైన్ బై లైన్ తీసుకొని మనం స్క్రబ్ అయితే ఎలా అప్లై చేసినామో అంత సివియర్గా లేకుండా కొంచెం కొంచెం అప్లై చేయాలి. చూడండి, అప్లై చేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ మసాజ్ చేయాలి. తర్వాత మనం వదిలేసేయచ్చు, డ్రై చేసేయచ్చు. కువైట్లో సెలూన్ వర్క్ తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.